Welcome to 77 media. నేను మీ ఆదినారాయణ. నా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి, అలాగే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవాలని కోరుకుంటున్నాను. 2024 ఎన్నికల్లో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వస్తే సూపర్ 6 పథకాలు అమలు చేస్తామని కూటమి నాయకులు చెప్పడం జరిగింది. అయితే ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 10 నెలలు అవుతున్నా సూపర్ 6లోని ముఖ్యమైన పథకాలు అమలు చేయడంలో కూటమి నాయకులు వెనకాడుతున్నారు. ఇంతవరకు ఆ పథకాల గురించి ఎప్పుడు అమలు చేస్తాము అనేది కూడా పూర్తి వివరాలు ప్రజలకు తెలపడం లేదు. సూపర్ 6లో ఆడబిడ్డ నిధి, తల్లికి వందనం, నిరుద్యోగ భృతి, ఈ 3 పథకాలు చాలా పెద్దవి, కీలకమైనవి. ఇవి ఖచ్చితంగా ప్రభుత్వం అమలు చేయాల్సిన అవసరం ఉంది. అందులో ముఖ్యంగా ఆడబిడ్డ నిధి కింద 18 సంవత్సరాలు నిండిన ప్రతి మహిళకు ప్రతి నెల 1500 రూపాయలు అందించడం జరుగుతుందని కూటమి నాయకులు చెప్పారు. కానీ ఇంతవరకు ఆ పథకం గురించి కూటమి ప్రభుత్వం మాట్లాడడం లేదు. గతంలో ఆడబిడ్డ నిధి గురించి ప్రస్తుత మంత్రి నిమ్మల రామానాయుడు గారు ఏం మాట్లాడారో ఒకసారి, అంటే ఎన్నికల ప్రచారంలో ఆయన ప్రజలతో ఏం చెప్పారో ఒకసారి విందాం.
మీకు నెలకి 1500 అకౌంట్ లో పడుతుంది. ఎంత పడుతుంది?
1500 పడుతుంది.
నెలకి, ప్రతి నెల, ప్రతి నెల మీకు ఇంట్లో ఉంటే 1500 వస్తుంది అకౌంట్ లో. రేపు మన ప్రభుత్వం వచ్చాక నెలకు 1500, నెలకు 1500 అంటే సంవత్సరానికి 18,000, అంటే 5 సంవత్సరాలకి 90,000 వస్తుంది.
90,000.
హ్యాపీ కదండి.
మీరు ఈ వీడియో విన్నారు కదా. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత 18 సంవత్సరాలు నిండిన ప్రతి మహిళకు ప్రతి నెల 1500 రూపాయలు మీ ఖాతాలలో వేయడం జరుగుతుంది. అంటే సంవత్సరానికి 18,000 రూపాయలు, 5 సంవత్సరాలకు 90,000 రూపాయలు మీకు ఇవ్వడం జరుగుతుందని ప్రస్తుత మంత్రి నిమ్మల రామానాయుడు గారు గతంలో ఎన్నికల ప్రచారంలో ప్రజలకు చెప్పడం జరిగింది. ఆడబిడ్డ నిధి పథకం గురించి కూటమి నాయకులు మాట్లాడడం లేదు. ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 10 నెలలు అవుతుంది. అంటే 15,000 రూపాయలు ఒక్కొక్క మహిళకు ప్రభుత్వం బాకీ పడి ఉంది. ఎన్నికల సమయంలో పింఛను పెంచి పంపిణీ చేస్తామని కూటమి ప్రభుత్వం చెప్పింది. చెప్పిన విధంగానే ప్రభుత్వం అధికారంలోకి రాగానే 4,000 రూపాయలు పింఛను పెంచి, అలాగే ఆ 3 నెలలకు సంబంధించిన 3,000తో కలిపి ప్రతి ఒక్కరికి 7,000 రూపాయలు అందించడం జరిగింది. పింఛన్దారులకు ఇచ్చిన మాట ప్రకారం కూటమి ప్రభుత్వం మాట నిలబెట్టుకుంది. అయితే ఇప్పుడు ఇక్కడ ఏంటంటే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 10 నెలలు అవుతుంది కాబట్టి ఇక ఆడబిడ్డ నిధి పథకం ఎప్పుడు అమలు చేస్తారో తెలియదు. అయితే ఇప్పుడు కూటమి నాయకులు మహిళలకు ఏమని చెప్పాలి? ఆడబిడ్డ నిధి పథకం ఎప్పుడు అమలు చేసినా, ఎన్ని నెలలైతే మేము ఆడబిడ్డ నిధి కింద మీకు 1500 రూపాయలు ఇవ్వలేదో అదంతా కలిపి ఆడబిడ్డ నిధి పథకం అమలు చేసినప్పుడు ఒకేసారి వేస్తామని కూటమి నాయకులు చెప్పాల్సిన అవసరం ఉంది. గతంలో పింఛన్దారులకు మాటిచ్చారు, 4000 రూపాయలు పింఛను పెంచారు. ఎన్నికల సమయంలో ఆ 3 నెలలకు సంబంధించిన 3000 రూపాయలతో సహా వేయడం జరిగింది. అలాగే ఆడబిడ్డ నిధి కింద 18 సంవత్సరాలు నిండిన ప్రతి మహిళకు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఎన్ని నెలలైతే ఆడబిడ్డ నిధి కింద మహిళలకు డబ్బులు వేయలేదో ఆ మొత్తాన్ని ఒకేసారి వేసే విధంగా ప్రభుత్వం చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. లేదంటే నాయకులు మాట తప్పినట్టే. ప్రస్తుతం మంత్రి రామానాయుడు గారు గత ఎన్నికల్లో ప్రజల ముందుకు వెళ్ళి ఏం చెప్పారో ఆ మాటలు విన్నారు. ఆయన చెప్పిన మాట ప్రకారం ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చి 10 నెలలు అవుతుంది. ఈ 10 నెలల్లో మహిళల ఖాతాలలో డబ్బులు వేయలేదు. ఎప్పుడు ఆడబిడ్డ నిధి పథకం అమలు చేసినా మిగతా నెలలతో కలిపి మొత్తాన్ని ప్రభుత్వం మహిళలకు వేయాల్సిన అవసరం ఉంది. లేదంటే మాట తప్పిన వారు అవుతారు. మహిళల్లో ప్రభుత్వంపై వ్యతిరేకత వచ్చే అవకాశం ఉంటుంది. ఎన్నికల సమయంలో ఒక విధంగా, అధికారంలోకి వచ్చిన తర్వాత మరోలా రాజకీయ నాయకులు మారిపోతే చివరికి ఎన్నికల సమయంలో ప్రజలు బుద్ధి చెప్పే అవకాశం ఉంటుంది. మరి ఆడబిడ్డ నిధి పథకం కూటమి ప్రభుత్వం ఎప్పుడు అమలు చేస్తుందో వేచి చూద్దాం. అలాగే వారు చెప్పిన ప్రకారం 5 సంవత్సరాలు కలిసి ప్రతి మహిళకు 90,000 రూపాయలు ఇచ్చే విధంగా చర్యలు తీసుకుంటారో లేదో అది కూడా చూడాలి. 90,000 రూపాయలు అంటే ప్రతి నెల 1500. ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది కాబట్టి ఇంతవరకు ఆడబిడ్డ నిధి కింద మహిళలకు డబ్బులు ఇవ్వడం లేదు. ఎన్ని నెలలైతే కూటమి ప్రభుత్వం ఇవ్వలేదో దాంతో కలిపి 5 ఏళ్లకు వారికి 90,000 రూపాయలు చెందుతుందో లేదో వేచి చూడాలి. మరి ప్రభుత్వం ఇచ్చిన మాట నిలబెట్టుకుంటుందా లేదా అనేది త్వరలోనే తెలుస్తుంది.